Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. సో diabetes వచ్చిన వాళ్ళలో ఎవరికైనా కానీ కాళ్ళకు వీళ్ళకు ఎక్కడైనా దెబ్బ తాకిందంటే అది అంత ఈజీగా తగ్గదు. అది తగ్గకుండానే సో ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఆ వేలు కాలు లేకపోతే ఇంకేదైనా తీసేసే ప్రమాదాలకు మరి తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలాంటి వాటికి మరి హోమియోపతిలో ఏమన్నా మెడిసిన్ కానీ ట్రీట్మెంట్ కానీ ఉందా అనే దాని గురించి ఈరోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి హోమియోపతి నిపుణులు డాక్టర్ చేతన్ రాజ్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే సార్.
నమస్తే సార్. డయాబెటీస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ diabetes అనేది కూడా ఉన్నాయి. కాకపోతే ఓల్డ్ ఏజ్లో మనం చూస్తూ ఉంటాం, ఎవరికైనా కానీ కాళ్ళకు కానీ వేళ్ళకు కానీ దెబ్బలు తాకాయి అంటే అంత ఈజీగా అవి మానిపోవు. ఏంటంటే దానివల్ల పుండ్లు అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు దాన్ని మనం క్యూర్ చేసుకునే అవకాశాలు హోమియోపతిలో ఉన్నాయా?
సో షుగర్ వ్యాధి ఎట్లాంటిది అంటే దాన్ని మీరు కంట్రోల్లో పెట్టుకున్నారనుకోండి, మీకు లైఫ్లో వేరే రోగాలు కూడా రావు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు షుగర్ వ్యాధి అయింది, మనిషి రియలైజ్ చేసుకున్నాడు, అరే నాకు షుగర్ వ్యాధి అయింది. ఎందుకు అవుతుంది? మల్టిపుల్ రీజన్స్, lifestyle సరిగా లేదు, ఫుడ్ హ్యాబిట్స్ సరిగా లేవు, ఆల్కహాల్ ఉంది, స్మోకింగ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు షుగర్ వ్యాధి వచ్చేసింది ఆయనకు 30 ఏజ్లో. ఆయన ఏం చేస్తాడు, అరే ఇప్పుడు ఎట్లయినా కంట్రోల్ చేసుకోవాలని అనేసి lifestyle కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తాడు. దాంతో ఏమవుతుందంటే అట్లా చేసుకుంటే ఆ పేషెంట్లకు మందులే అవసరం పడదు లైఫ్లో. షుగర్ లెవెల్స్ మళ్ళీ నార్మల్కి రావడం స్టార్ట్ అవుతాయి స్టార్టింగ్ స్టేజ్లో. అండ్ ఇప్పుడు ఆయన మొత్తం లైఫ్ అదే lifestyle మెయింటైన్ చేసిండు అనుకోండి, వేరే రోగాలు కూడా రావు కదా, క్రానిక్ డిసీజెస్.
యా, క్రానిక్ డిసీజ్ రా.
కానీ ఏమైపోతుందంటే ఇప్పుడు ఈ షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత కొందరికి నాన్ హీలింగ్ అల్సర్స్ అయిపోతాయి, కాళ్ళల్లో పుండ్లు అయిపోతాయి, అవి తగ్గవు, అట్లనే ఉంటాయి అన్నమాట.
యా.
సో ఆ నాన్ హీలింగ్ అల్సర్స్ మెల్లిమెల్లిగా ఏమైపోతుంది పేషెంట్స్లో అంటే ఒక్కొక్కసారి గ్యాంగ్రీన్ కూడా అయిపోతుంది, కాళ్ళు తీసేయాలి అంటారు.
అవును సార్.
ఎందుకు? ఎందుకంటే అక్కడ ఉన్న టిష్యూ మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
డ్యామేజ్ అయిపోయింది.
అట్లా ఎందుకు అవుతుందంటే ఇప్పుడు షుగర్ వ్యాధి ఉంది, ఇప్పుడు పేషెంట్ వస్తాడు, మనం చెప్తాము అరే ఇది చేయకండి, అది చేయకండి, ఇట్లా ఉండండి, అట్లా ఉండండి. సార్ మా ఫ్రెండ్స్ ఉన్నారు, మేము వాళ్ళు ఏం చేస్తారు, మందు వేసుకుంటారు, వాళ్ళకున్న ఎంజాయ్మెంట్ వాళ్ళు అన్నీ చేస్తారు, డైలీ ఆల్కహాల్ తీసుకుంటారు, స్మోకింగ్ చేస్తారు, నాన్ వెజ్ తింటారు, మళ్ళీ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్ అని అంటారు కొందరు, అన్నారు అట్లా.
యా.
సో ఇటువంటి పేషెంట్స్కి ఏమైపోతుందంటే అన్కంట్రోలబుల్ అయిపోతుంది diabetes. అంటే ఏదైతే వితౌట్ ట్యాబ్లెట్ మేనేజ్ చేసే స్టేజ్ నుంచి ట్యాబ్లెట్కి వెళ్ళిపోతారు, ట్యాబ్లెట్ నుంచి ఇన్సులిన్కి వెళ్ళిపోతారు, మళ్ళీ ఇన్సులిన్లో కూడా డోసేజ్ పెరుగుతూనే ఉంటుంది.
ఇన్సులిన్కి వెళ్ళిపోతారు. యా.
అండ్ అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు షుగర్ వ్యాధి పేషెంట్స్ బాడీలో ఏమవుతుంది, వాళ్ళ బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి, ఆటోమేటికలీ వాళ్ళ టిష్యూస్ ఆర్గన్స్లో కూడా షుగర్ లెవెల్స్ ఎక్కువైపోతాయి. ఇప్పుడు మనం గాలి పీల్చుకుంటాం, ఏమవుతుంది, మైక్రో ఆర్గానిజమ్స్ మన బాడీలో పోతాయి.
బాడీలోకి వెళ్ళిపోతాయి.
వాకింగ్ చేస్తాం, కింద ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ అన్నీ మన ఫీట్కి టచ్ అవుతాయి. ఇప్పుడు మనం చెమటలు వస్తాయి మన బాడీలోకి వెళ్ళి, దాంట్లో కూడా షుగర్ ఉంటుంది కదా.
యా.
అప్పుడు ఏమవుతుంది, ఏ ఆర్గానిజం కన్నా, అది మనిషి ఉన్నా కుక్క ఉన్నా ఏమున్నా, వాళ్ళ బాడీ ఎనర్జీ రిలీజ్ చేయడానికి వాళ్ళకు షుగర్ అనేది అవసరం. సో ఇప్పుడు మంచిగా న్యూట్రిషస్ ఉంది మీ కాళ్ళు, ఫుల్ కార్బోహైడ్రేట్ ఉంది, షుగర్ వదిలేస్తుంది. అండ్ దాంట్లో ఏమవుతుంది, ఇన్ఫెక్షన్స్ డెవలప్ అవ్వడం స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అండ్ మెల్లగా ఒక చిన్న పుండులాగా అవుతుంది, మళ్ళీ అది లోపలికి పోతుంది. అక్కడున్న అన్ని వెయిన్స్, ఆర్టరీస్, నర్వ్స్ అన్నీ డ్యామేజ్ చేయడం స్టార్ట్ అవుతుంది. అల్సర్ కూడా హీల్ అవ్వలేదు, మళ్ళీ దానికి గాలి సరిగా తగలదు. ఆటోమేటికలీ ఏమవుతుంది, అది నాన్ హీలింగ్ అల్సర్ లాగా మారిపోతుంది. మళ్ళీ దాని తర్వాత గ్యాంగ్రీన్ లాగా కూడా మారిపోతుంది అనమాట. ఎందుకంటే షుగర్ కంట్రోల్ లేదు, బాడీలో షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి.
Sugar control.
అండ్ మీరు ఒక న్యూట్రిటివ్ గ్రౌండ్ సెట్ చేస్తున్నారు బ్యాక్టీరియాల కోసం, ఫంగస్ కోసం, అది ఇంకా పెరగడానికి. సో అట్లా డ్యామేజ్ అయ్యి డ్యామేజ్ అయ్యి కాళ్ళు మొత్తం తీసేయాల్సిన పరిస్థితి అవుతుంది అనమాట.
Yeah.
So మన దగ్గర అటువంటి పేషెంట్స్ కూడా వస్తారు. అండ్ హోమియోపతి మందులతోటి మనం గ్యాంగ్రీన్ని అక్కడే ఆపేసి దాన్ని ఎన్నో కేసెస్ ఉన్నాయి, మనం మొత్తం రివర్స్ కూడా చేసినాం.
ఓకే. సో ఇది ఏంటంటే యూజువల్లీ మన అలోపతి మెడిసిన్స్ అంటే వాడితే సో అది అక్కడి వరకే ఆపుతుంది, కానీ తగ్గించే అవకాశాలు అనేది చాలా రేర్గా ఉంటుంది. కానీ ఇక్కడ హోమియోపతిలో పాసిబుల్ అంటే it was very nice sir. అంటే ఇలాంటి పేషెంట్స్ కూడా వచ్చి వాళ్ళు క్యూర్ చేశారా మీరు?
Yes sir, అవును అవును
ఎందుకోసం అంటే చిన్నప్పుడు మా తాతగారు వాళ్ళకి చూసామన్నమాట. ఏంటంటే కాలికి దెబ్బ ఏదైనా తాకిందంటే ఆ తర్వాత అది మానకుండా అలాగే పెరుగుతూ పెరుగుతూ ఆ వేలు తీసేయడం కానీ ఇలాంటివి జరిగాయి. సో అందుకోసం ఇలా అడుగుతున్నాను.
అవును, అవి తగ్గుతాయి. బట్ ఆ టైంలో ఎట్లయిపోతుంది అంటే ఇట్లా కాళ్ళు వెళ్ళిపోతుందంటే పేషెంట్లు కూడా సహకరించడం స్టార్ట్ చేస్తారు.
యా.
అదే స్టార్టింగ్లో ఉంటుంది కదా, అప్పుడు సహకరిస్తే అవన్నీ ప్రాబ్లమ్సే రావు.
ఓకే. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే షుగర్ పేషెంట్స్ ఎవరైనా కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలేమో అనిపిస్తుంది. lifestyle పరంగా కానీ అటు దేని పరంగా అయినా కానీ జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలేమో.
lifestyle గురించి జాగ్రత్త తీసుకుంటే చాలు. ఈ ఆల్కహాల్ తీసుకోవడం, సిగరెట్ స్మోకింగ్ చేయడం, నాన్ వెజ్ తినడం, ఇవన్నీ ఆపేసి డాక్టర్స్ మీకు ఎటువంటి డయట్ ఇస్తారు అది ఫాలో చేయాలి. చెప్పిన ఏవైతే మనం టిప్స్ చెప్తాం, ఫిజికల్ యాక్టివిటీ చేయండి, అవన్నీ చేస్తే చాలు.
నైస్ సార్. సో సూపర్గా చెప్పారు సార్. ఏంటంటే దీనికి కూడా క్యూరింగ్ అనేది మన హోమియోపతిలో ఉందంటే చాలా సంతోషించే విషయము. So thank you.
Thank you sir.
Yeah. So guys, మొత్తం మీద అయితే diabetes ఉన్న వాళ్ళు ఎవరికైనా కానీ కాళ్ళల్లో ఏదైనా పుండ్లు వచ్చినప్పుడు తగ్గకుండా ఉంది, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయంటే దానికి హోమియోపతిలో కూడా మంచి ట్రీట్మెంట్ అనేది కూడా ఉంది అని చెప్పేసి ఇక్కడ మన డాక్టర్ చేతన్ రాజు గారు చాలా చక్కగా వివరించారు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.